శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
ఆధ్వర్యంలో ఈరోజు ఈ సంవత్సరం పదమూడవ సంవత్సరం దేవీ నవరాత్రులు ఇరవై ఒకటి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఐదో తేదీ నుంచి ప్రారంభమైనాయి. రోజు ఉదయం సాయంకాలం కూడా కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతాయి. మన శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం జరిగింది. అలాగే ఈ రోజు దీపారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా మహిళలందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
యూత్ ఆధ్వర్యంలో నేటికి పదమూడు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా పూజలు జరుగుతున్నాయి అమ్మవారికి. ఈ సంవత్సరం కూడా దానిలో భాగంగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుతో ప్రా ప్రారంభమైంది. ప్రతిరోజు మన పంతులు గారు అలాగే మన జయదుర్గ యూత్ అందరూ అమ్మవారి ఇక్కడ అమ్మవారి ఇక్కడ స్థాపించగానే భవానీ మాలలు వేసి అతి మామూలు ఎవరైనా మామూలుగా సివిల్గా చేస్తారు, కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అందరూ మాలలు వేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అనగా ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఇక్కడ దీపారాధన కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ రంగరంగ వైభవంలో మన కాలనీ మహిళలు, అత్యధికంగా మహిళలు వచ్చి అతి భక్తి శ్రద్ధలతో దగ్గర మరి మేమున్నాము మీకు అని మన జయదుర్గ యూత్ సపోర్ట్ చేసి అమ్మవారి కొలువులో నిమగ్నమయ్యి ఆ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ దీపారాధన చేసి అతి పెద్ద భక్తి శ్రద్ధలతో జరపడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ జయదుర్గ యూత్ తరపుని మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక ముందు కూడా ఈ కార్యక్రమాలన్నీ యథావిధిగా జరుగుతాయి. ప్రతి ఒక్క మహిళలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. ముఖ్యంగా మన నరసింహనగర్ కాలనీ వాసులకి ధన్యవాదములు. ఎందుకంటే మనం ఇక్కడ స్థాపించిన దగ్గర నుంచి రోడ్లు ఏమైనా ట్రాఫిక్ సమస్యలు ఉంటాయి, అయినా కాలనీ వాసులు సపోర్ట్ చేస్తూ మేము ఉన్నామని సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఏదైనా మైక్ పెట్టేటప్పుడు సౌండ్స్ వస్తాయి, వాటిలో కూడా మేము ఉన్నామని సపోర్ట్ చేసి ఆ ముందుకు నడిపిస్తున్నందుకు జయదుర్గ యూత్ తరపుని పేరు పేరున ప్రతి ఒక్క కాలనీ వాసులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you so much Narasimha ప్రజలకు మరియు మహిళలకు. Thank you.
ఓం దేవీప్రియాయ నమః, ఓం మహామాత్రే నమః, ఓం దేవీస్వరూపిణే నమః, ఓం దేవతాయ నమః, గుణర్జితాయ నమః, ఓం గుణాంతరన్వితాయ నమః. పిల్లలందరూ వెనకొచ్చేయండి.
నమః. ఓం ధర్మజ్ఞ ఓం శంకరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం శాంతాయ నమః. ఓం సందర్భీజవచనాయ నమః. ఓం సుజాయ నమః. ఓం జయవీనిష్టికాయ నమః. ఓం జయాయ నమః. ఓం జ్ఞానవే నమః. ఓం జ్ఞానవే నమః. ఓం సర్వే నమః. ఓం సుందరవత్సకాయ నమః. ఓం భారతీ నమః. ఓం భాస్కరాయ నమః. రౌద్రాయ నమః. ఓం సుందరపరిశూద్రాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. భారతీయాయ నమః. ఓం యోగిష్టాయ నమః. ఓం తపస్వ్యాయ నమః. ఓం జ్ఞానవంతాయ నమః. ఓం భక్తాయ నమః. ఓం మోహినే నమః. ఓం వసుంధరే నమః. ఓం శుభవే నమః. ఓం సురక్షకాయ నమః. ఓం నిత్యానందే నమః. ఓం హరే నమః. ఓం పరాయ నమః. ఓం మహాసరస్వతే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం సర్వగతయ నమః. ఓం సర్వాభీష్టఫలదాయ నమః. ఓం దుర్గారూపిణ్యే నమః. ఓం భవతరేజవత్రే నమః. ఓం రుద్రసదైవత్రే ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. శ్రీ కనకదుర్గాదేవతాభ్యాం నమః. ధూపమాగ్రాపయామి వనస్పతిఫలదేవ ధూపమాగ్రాపయామి ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. ధూపదీపాంతరం దాచమనం దీపం ప్రయచ్చామి. శ్రీ కనకదుర్గాదేవతాభ్యాం నమః. దీపం దర్శయామి. ధూపదీపాంతరం దాచమనం తర్పయామి. ప్రసాదాన్ పాయసాన్ని చేతులు షోడశమనవేద్యం ప్రక్షాళయామి. పాదప్రక్షాళయామి. దాంజమనం తర్పయామి. తాంబూలార్థం అక్షతాం తర్పయామి. కర్పూర నీరాంజనం దర్శయామి. గంట కొట్టండి. సమస్త మంగళాని భవంతు. నిత్యమంగళాని సమస్త మంగళాని భవంతు. నిత్య జయరస్తు నిత్యమంగళాని భవంతు. జై కనకదుర్గామాతకి, జై కనకదుర్గామాతకి, జై కనకదుర్గామాతకి. ఇచ్చాము. కొద్దిగా చేత పట్టుకోండి అందరూ కూడా మంత్రపుష్పం అలా బయట పెట్టే భవన్ ఆరతి తీసుకున్న తర్వాత అందరూ పూలు చేత పట్టుకోండి. పూలు పక్కన కొద్దిగా ఉంటే తీసుకోండి.
పువ్వులు బయట కూడా ఇచ్చే భవన్ బయట కూడా ఉన్నారు భక్తులు చూడు, మళ్ళీ మాకు ఇవ్వలేదంటారు. మళ్ళీ ఓం సర్వం ఓం కర్పూరం నమః. వచ్చి పాదాల మీద రక్షణ వచ్చి పూజ చేసి కుంకుమ పెట్టుకొని చేతులు దేవతా ప్రసాదం
వారం సమస్త పాపక్షయకరం. ఆ చేత్తో పెట్టాలి, ఇప్పుడు ఈ చేత్తో పెట్టకూడదు. తగ్గి తగ్గి వెళ్ళు, పొర చేత్తో చేయకూడదు. ఏ పని నేను కాలముత్యం వ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం. కనకదుర్గా దేవతా ప్రసాదం వ్యాధి నివారణం సమస్త ఆయుర శ్రీయాభివృద్ధి కనకదుర్గా దేవతా ప్రసాదం. అకాలముత్యం వ్యాధి నివారణం సమస్త కనకదుర్గా దేవతా ప్రసాదం ప్రసాదం అకాలముత్యం వ్యాధి
దేవానాం ధూపోయం ప్రతిగీయతాం శ్రీ కనకదుర్గా దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి
అనేది పెట్టండి.
లక్ష్మీరాత్రయం రుంద్రతీరస్తో సమస్త మంగళాని భవంతు. నిత్యశీరస్తో నిత్యమంగళాని భవంతు. తేజో
రివర్స్లో తిప్పలాగా ఇలాగా.
ఓం సంభ్రాజం చ భ్రాజం చ భచ్చీర్జాతనో గృహే లక్ష్మీరాత్రయం రుంద్రతీరస్తో సమస్త మంగళాని భవంతు. నిత్యశీరస్తో నిత్యమంగళాని భవంతు. జై కనకదుర్గామాతకి, జై కనకదుర్గామాతకి, జై కనకదుర్గామాతకి.
కింద వేసేది
ఆత్కర్మ వేసి కొబ్బరి కొట్టే దీపం దైలోక్తిమిరాపహం నిత్యాదీపం ప్రయచ్చామి శ్రీ కనకదుర్గా దేవతాభ్యో నమః. దీపం దర్శయామి.
వెలుగుతుండి అలాగా చేతితో చూపెట్టండి అలాగా. పేరు
దీపం దర్శయామి శ్రీ కనకదుర్గా దేవతాభ్యో నమః. దీపం దర్శనం. అందరూ దండం పెట్టుకోండి అలాగా. అమ్మవారిని తెలిసి దండం పెట్టండి అలాగా. ఓం లక్ష్మీం క్షీర సముద్రాతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాచేవో సమస్త దేవ వనితాంకురాం శ్రీమన్మందగడాక్రిమేంద్ర గంగాధరాం త్వాం దైలోక్య కుటుంబనేం సర్వేషాం వందే ముకుంద ప్రియాం లక్ష్మీ మోక్ష లక్ష్మీ లక్ష్మీచ్చవరాంకుతోపా సభేద ముద్రాం కరేణ వంతింగమలాసనత్తాం బాలార్కకోటి పదవాం నేత్రాం భజేహమాంబాం జగదీశ్వరీం తాం సర్వ
రమణి భవనే.
ఆరు చోట ఆరు వెలిగించండి. మీరు వాళ్ళు వెలిగించి వచ్చేయండి.
మా అందరూ తోసుకోవద్దు.
దీపాలు వెలిగించేటప్పుడు చూసుకోండి అమ్మా ఫస్ట్.
ముందు బయట వెలిగించిన తర్వాత అందులో వేసిన తర్వాత బయట రౌండ్ సర్కిల్ వేయటం.
అమ్మ ముందర రేపు ఉదయం తొమ్మిది గంటలకు అక్షరాభ్యాసం చెయ్యాలి.
సరే, అదే అల్లూరి సీతారామరాజు నుంచి లోపలికి వెళ్తే తెలుసా, నేను ఆ చుట్టుపక్కలంతా పూజ చేస్తూ ఉంటాను నేను ఆఫీసుల్లో, అట్లా స్టేట్ బ్యాంకు అన్నప్పుడు.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.